తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రెండు వేల ఇరవై నాలుగు మెగా ఇయర్ గా నిలిచింది. ఈ ఇయర్ అంతా మెగాస్టార్, పవర్ స్టార్ విక్టరీస్ తో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అటు పొలిటికల్ గా ఇటు సినిమాల పరంగా మెగా బ్రదర్స్ ఎరగదీశారు. megastar chiranjeevi ప్రతిష్టాత్మక పద్మ విభూషణ్ అవార్డు అందుకుంటే, పవర్ స్టార్ పది సంవత్సరాల తన కలని నెరవేర్చుకుని ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు.
ఈ ఏడాది ఆరంభంలోనే మెగాస్టార్ chiranjeeviకి దేశంలోనే అరుదైన గౌరవం దక్కింది. ఆయన నిర్వహిస్తున్న బ్లడ్ బ్యాంక్, చేస్తున్న పలు సేవా కార్యక్రమాలకు భారత ప్రభుత్వం మెగాస్టార్కు పద్మ విభూషణ్ అవార్డుని అందజేసింది.
మీ అందరి అభిమాన నాయకుడు, గొప్ప నటుడు, నూట యాభై పైచిలుకు సినిమాలలో గొప్పగా రాణించి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన chiranjeevi గారిలో ఈ రోజుకు ఆ కమిట్మెంట్ ఉంది. ఆ కమిట్మెంటే వారిని ఇంత గొప్పగా రాణించే అవకాశం కల్పించింది.
ఈ సంవత్సరమే మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి సందర్భంగా ఏఎన్ఆర్ నేషనల్ అవార్డును chiranjeevi అందుకున్నారు. అంతేకాదు, megastar chiranjeevi పేరు గిన్నిస్ రికార్డులోకి సైతం ఎక్కింది. chiranjeevi తన సినిమా కెరియర్లో నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలకు ఇరవై నాలుగు వేల డాన్స్ మూవ్స్ చేసినందుకు chiranjeevi పేరు గిన్నిస్ రికార్డులోకి ఎక్కింది. chiranjeeviకి మరో ప్రతిష్టాత్మక పురస్కారం కూడా రెండు వేల ఇరవై నాలుగులో దక్కింది. అబుదాబిలో జరిగిన International Indian Film Academy I I F A రెండు వేల ఇరవై నాలుగు అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్లో Chiru outstanding achievement in India cinema పురస్కారం అందుకున్నారు.
అవార్డు ఇవ్వని అభిమానం, అవార్డు ఇవ్వని ఉత్సాహం, ప్రోత్సాహం మీ కరతాళ ధ్వనుల ద్వారా, మీ ప్రశంసల ద్వారా ప్రతి ఒక్కళ్ళు మనసారా ఆశీర్వదిస్తుంటే ఆహ్ చాలు ఈ జన్మ, ఇది పూర్వజన్మ సుకృతం.
ఇక మెగా తనయుడు రామ్ చరణ్ త్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. పాన్ ఇండియన్ భాషలో వరల్డ్ వైడ్గా రిలీజ్ అయిన ఈ సినిమా ఎన్నో రికార్డులను కొల్లగొట్టి రామ్ చరణ్కు గ్లోబల్ స్టార్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. అంతేకాదు, త్రిబుల్ ఆర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఆస్కార్ను కూడా గెలుచుకుంది.
ఇక మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుండి జనసేన ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచి మొట్టమొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒకటంటే ఒక్క సీటే గెలిచిన జనసేన రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన ఇరవై ఒకటి స్థానాలకు ఇరవై ఒకటి కైవసం చేసుకుంది. అటు రెండు ఎంపీ సీట్లకు రెండు కూడా దక్కించుకుంది. వంద పర్సెంట్ స్ట్రైక్ రేటుతో పవన్ ఈసారి తన సత్తా చాటారు. రాజకీయాల్లో కొత్త చరిత్ర సృష్టించి గేమ్ చేంజర్ అయ్యారు. ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా ఏపీ డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టారు. దాంతో పాటుగా ఏపీ ప్రభుత్వంలోని పలు కీలక శాఖలకు మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయి నుండి దేశ రాజకీయాలను శాసించే స్థాయికి జనసేన అధినేత చేరుకున్నారు. రీసెంట్ గా జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లోనూ తన మార్కు చూపించారు పవన్. జాతీయ స్థాయి నాయకుల మధ్య ప్రధాని లేచి
ये पवन नहीं, आंधी है।
అన్నారంటే ఆయన రేంజ్ అర్థం చేసుకోవచ్చు. కింద పడినా దెబ్బ తగిలినా భయపడకుండా తిరిగి లేచి అన్నకి తగ్గ తమ్ముడిగా నిలబడ్డారు కొణిదెల పవన్ కళ్యాణ్. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు మెగా ఫ్యామిలీకి బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. ఇక ఈ మెమరీస్తో రెండు వేల ఇరవై నాలుగు మెగా ఇయర్కి గ్రాండ్గా గుడ్ బై చెప్తున్నారు మెగా అభిమానులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.